ఏమీ లేదని అమ్మవారి మీద వెయ్యి అని వేదవతి సోదమ్మను అడుగుతూ ఉంటుంది వేయటం ఎందుకమ్మా అని సోదమ్మంటుంది మర్యాదగా ఏం జరిగిందో చెప్తావా లేదా అని వేదవతి సోదమ్మను అడుగుతూ ఉంటుంది చెప్తానమ్మా నిజం చెప్పే వరకు మీరు వదిలిపెట్టరని అర్థమైంది వాళ్ళిద్దరు చేతులను గమనించిన తర్వాత వాళ్ళిద్దరి జీవితంలో ఏదో అనుకోని ప్రమాదం రాబోతుందని మీ కుటుంబంలో ఏదో విపత్తు ఎదురవబోతుందని అర్థమయ్యింది అని సోదమ్మ చెప్తూ ఉంటుంది ఇక వేదవతి ఆ మాట విని షాక్ అయ్యి ఏంటి ఆ ప్రమాదం ఏ ఏంటి ఆ విపత్తు చెప్పు అని చెప్పి సోదెమ్మను వేదవతి అడుగుతూ ఉంటుంది అమ్మవారు ఆ సంకేతం ఏంటో తెలియచేయలేదమ్మా అని చెప్పి సోదెమ్మ చెప్తూ ఉంటుంది ఇంకా ఎందుకు దాస్తున్నావు నిజమేంటో చెప్పు ప్రాణం అడ్డేసైనా ఆ ప్రమాదం ఆ విపత్తు కుటుంబం జోలికి రాకుండా చూసుకుంటాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అమ్మవారి మీద వడ్డి వేసి చెప్తున్నానమ్మా ప్రమాదం ఏంటో అమ్మవారు సంకేతం పంపించలేదు సమయంలో సంతోషం దూరం అవబోతుంది ఇంతకుమించి ఏం చెప్పలేవును ఏమీ అడగద్దు అని సోదమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమ్మవారు ఆరాధకులు ఈ సోదమ్ములు ఈ సోదములు అబద్ధం చెప్పరు నిజంగానే వాళ్ళ మనసు కందన ప్రమాదం ఏదో జరగబోతుంది ఏం జరగబోతుంది ఎలాంటి ప్రమాదం ఎటువైపు నుంచి రాబోతుంది అని వేదవతి మనసులో అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది ఇక మరోవైపు శ్రీకర్ ఫ్రెండ్ దిలీప్ అతను భార్య రామచంద్రపురం ప్రజలందరికీ కూడా ట్రీట్మెంట్ చేయడం పూర్తవుతుంది నర్స్ మీరు ఇక్కడ కూడా ప్యాక్ చేయండి శ్రీకర్ని కలిసి వస్తానని దిలీప్ చెప్తూ ఉంటాడు ఓకే సార్ అని చెప్పి నర్స్ చెప్తుంది ఇక మరోవైపు పూజారి గారు వేదవతి గారు కాసేపట్లో అక్షయమ్మకు ముక్కు పుడిక బహుకరణ అలాగే ప్రసాదం తయారు చేయడం కూడా మొదలు పెట్టిద్దామని చెప్పి చెప్తూ ఉంటారు సరే పంతులు గారు అని చెప్పి వేదవతి చెప్తుంది ఇక వేదవతి టెన్షన్ పడటం ప్రసాదరావు గమనించి వేద ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏం లేదండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అత్తయ్య ముక్క పుడక కార్యక్రమం మొదలు పెడదామా అని అవని అడుగుతూ ఉంటుంది మొదలు పెడదామని చెప్పి వేదవతి చెప్తుంది పంతులు గారు కార్యక్రమాన్ని మొదలు పెట్టండి అని వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు ఇంకొక నాలుగు నిమిషాల్లో శుభకడియలు మొదలవుతాయి అప్పుడు మొదలు పెడదామమ్మా అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు అప్పుడే దిలీప్ అతన్ భార్య ఇద్దరు కూడా అవణి శ్రీకర్లో ఉన్న గుడి దగ్గరికి వస్తారు ఇక దిలీప్ చాలా సంతోషంగా శ్రీకర్ దగ్గరికి వెళ్ళి వరే శ్రీకర్ ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు బాగున్నాను రా నువ్వెలా ఉన్నావు ఈ క్యాంప్ అని పూర్తయిపోయిందా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ఇప్పుడే అయిపోయిందిరా అని చెప్పి దిలీప్ చెప్తూ ఉంటాడు అమ్మ అప్పుడు ఈ ఊరికి చాలా సంవత్సరాల కిందట వచ్చాం కదా అప్పుడు ప్రమాదం జరిగినప్పుడు దిలీపే ట్రీట్మెంట్ చేశాడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవును కదా బాబా చాలా సంవత్సరాలు అయిన కాబట్టి గుర్తులేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది మీరైతే గుర్తున్నారు అని చెప్పి దిలీప్ అవునని అంటూ ఉంటాడు కోరి దిలీప్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ నీకు పరిచయం చేస్తాను అమ్మ నాన్న అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు నమస్కారం ఆంటీ అని చెప్పి దిలీప్ చెప్తూ ఉంటాడు ఆ చివరిని వాళ్ళు అక్క బావ ఆ తర్వాత అన్నయ్య వదిన చివరిగా వైఫ్ అవుని అని చెప్పి శ్రీకర్ తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ దిలీప్కి పరిచయం చేస్తాడు ఒరే దిలీప్ గతంలో వీళ్ళందరినీ నువ్వు చూశావు ఇప్పుడు ఫైనల్గా చూపించబోయే వ్యక్తిని నువ్వు ఎప్పుడూ చూడలేదు కూతురు అక్షయ అని చెప్పి శ్రీకర్ దిలీప్కి అక్షయను పరిచయం చేస్తాడు నీ కూతురు అని దిలీప్ అతని భార్య షాకింగ్గా అడుగుతూ ఉంటారు అవును కూతురు అక్షయ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అక్షయ మీకు పుట్టిందా లేకపోతే దత్తత్ తీసుకున్నారా అని దిలీప్ అతని భార్య అడుగుతూ ఉంటారు దత్తత్ తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేకుండా కూ కూతుర్ని చాలా సంవత్సరాల తర్వాత దొరికేలా చేశాడు ఆ భగవంతుడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అక్షయ్ ఇది అమ్మ లాంటి జాతకం రోజు అక్షయ్కు అమ్మ ముక్క పుడక బోహకరణ కార్యక్రమం కూడా జరుగుతుంది గారాల పట్టి అమ్మవారి స్వరూపం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఒరే శ్రీకర్ నీతో కాస్త మాట్లాడాలి అని దిలీప్ అంటూ ఉంటాడు ఏమండి మీతో మాట్లాడాలి అని చెప్పి దిలీప్ భార్య దిలీప్ని తీసుకుని పక్కకు వెళ్తుంది దిలీప్ అతని భార్య రాధిక ఇద్దరు కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు శ్రీకర్ కూతురు అక్షయ్ ఏంటి అసలు శ్రీకర్కి పిల్లలు పుట్టే అవకాశమే లేదు కదా అప్పుడు శ్రీకర్కి ప్రమాదం జరిగినప్పుడు ట్రీట్మెంట్ చేసినప్పుడు రిపోర్ట్లో క్లియర్గా తెలిసింది కదా కానీ రాధిక దిలీప్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలను వేదవతి వింటుంది వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది వాళ్ళిప్పుడు ఏదో పండగ వాతావరణంలో ఉన్నారండి సమయంలో నిజం చెప్పడం కరెక్ట్ కాదు ఇప్పుడు అందరినీ ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము ఇక్కడి నుంచి ముందు వెళ్ళిపోదాం అని రాధిక తన భర్త దిలీప్కి చెప్తూ ఉంటుంది సరే పద రాధిక వెళ్దాం అని దిలీప్ అంటాడు రాధిక దిలీప్ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే వేదవతి ఎదురుగా వస్తుంది ఏంటండి ఇలా వచ్చారు అని దిలీప్ అడుగుతూ ఉంటాడు శ్రీకర్ గురించి మీరు మాట్లాడుకుంది విన్నాను మీరు మాట్లాడుకుంది బాబు అని వేదవతి అడుగుతూ ఉంటుంది అవునండి ఆ రోజు శ్రీకర్కి ప్రమాదం జరిగినప్పుడు అన్ని టెస్టులు చేయాల్సి వచ్చింది రోజు టెస్ట్లో శ్రీకర్కి ఎప్పటికీ పిల్లలు పుట్టే అవకాశం లేదని తెలియంది ఆ విషయం శ్రీకర్కి ఆ సమయంలో చెప్తే గనుక శ్రీకర్ బాధపడతాడు అవని కూడా బాధపడుతుందని చెప్పలేదు ఆ తర్వాత అమెరికా వెళ్లాల్సి వచ్చింది ఇప్పుడే తిరిగి అమెరికా నుంచి వచ్చాము అని దిలీప్ రాధిక ఇద్దరు కూడా వేదవతికి చెప్తూ ఉంటే వేదవతి గుండెల్లో అగ్నిపర్వతం పేలినంత పనవుతుంది అమ్మ విషయం మనసులోనే ఉంచుకోండి అవనికి శ్రీకర్కి తెలిస్తే కనుక చాలా సమస్యలే వస్తాయి అసలు ఇలాంటి పెద్ద సమస్య ఎలా వచ్చిందో కూడా అర్థం కావట్లేదు అవని కూతురు అక్షయ్ అయ్యుండొచ్చు కానీ శ్రీకర్ కూతురు మాత్రం అక్షయ ఎప్పటికీ కాదు భార్య భర్తల మధ్య ఇలాంటి ఆగాదం అసలు వస్తుందని అనుకోలేదు అని చెప్పి దిలీప్ అతని భార్య వేదవతికి చెప్తూ ఉంటారు చెప్పాను కదమ్మా విషయాన్ని మీ మనసులోనే ఉంచుకోండి సమయం వచ్చినప్పుడు శ్రీకరికి చెప్తాము అని చెప్పి దిలీప్ అతని భార్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక వేదవతి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్తుంది మానవరాలు అక్షయ్ అని చెప్పి ఊరి జనానికి పరిచయం చేశాను ముక్కుపుడక పొడక కార్యక్రమం కూడా ఇప్పుడు మొదలు పెడదామనుకుంటున్నాను సమయంలో ఇలాంటి నిజం తెలిసేలా చేశావు ఇప్పుడు ఊరి జనానికి ఏం చెప్పుకోవాలి తల్లి అని వేదవతి అమ్మవారి గుడి ముందే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది మరోవైపు పూజారి గారు అక్షయ అమ్మకు ముక్కు పొడక బహుకరణ కార్యక్రమానికి సమయం వచ్చేసింది వేదవతి గారు ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి పూజారి గారు కుటుంబ సభ్యులందరినీ అడుగుతూ ఉంటాడు కాపుడే వేదవతి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది వేదవతిని చూసిన ప్రసాదరావు అదిగో వేద వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు వేద మాటిమాటికి ఎక్కడికి వెళ్తున్నా ముక్కు పొడక బహుకరణ కార్యక్రమానికి సమయం అయింది ముందు అక్షయ్ కు ముక్కు పొడుకును ఇవ్వు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఇక పూజారి గారు ముక్కు పుడకకు పూజ చేస్తారు అమ్మవారి సమక్షంలో ముక్కు పుడకకు పూజలు జరిగాయి వేదవతి గారు ఈ ముక్కు పొడకను మీ చేతులతో అమ్మ ముక్కుకు పెట్టండి అని పూజారి గారు వేదవతికి ముక్కు పుడకనిస్తారు ఇక అక్షయ్ వచ్చి వేదవతి ఎదురుగా నించుంటుంది ముక్కు పుడక కార్యక్రమం ఆగిపోతుంది అనుకున్నాము కానీ ముక్కు పుడక కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి నిహారిక కృష్ణతో అంటూ ఉంటుంది అంటే ఆ సోదమ్మ చెప్పిన మాటలన్నీ సోదివేనా అని కృష్ణ అంటూ ఉంటాడు అలానే ఉంది అని చెప్పి కృష్ణ బాబు చెప్తూ ఉంటాడు వేద ఏం ఆలోచిస్తున్నాం ముక్కు పొడకను అక్షయకి పెట్టు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు వేదవతి ముక్కు పొడకను పట్టుకుని అక్షయ కొడుకు కుదురు కాదు అలా అని చెప్పి ఆమెని అంత తొందరగా అనుమానించలేకపోతున్నాను అక్షయ వారసరాలు అనుకున్నాను అమ్మవారి స్వరూపం అనుకున్నాను అలాంటప్పుడు అక్షయ ఇప్పుడు కూతురు కాదు అని తెలిసింది ఇప్పుడు అక్షయ్ కు ముక్కు పొడకను ఎలా పెట్టగలను అని వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు ముక్కు పొడకను అక్షయకు పెట్టండి అని అవని అడుగుతూ ఉంటుంది మీరందరూ క్షమించాలి ఇప్పుడు అక్షయకు ముక్కు పొడక ఇవ్వట్లేదు అలాగే అక్షయ్తో ప్రసాదం కూడా చేయించట్లేదు అని వేదవతి చెప్తుంది ఆ మాట విని నిహారిక కృష్ణ సంతోషపడుతూ ఉంటారు ఇక మిగతా వాళ్ళంతా షాక్లో ఉంటారు లేదా ఏం మాట్లాడుతున్నా ఊరి జనం ముందు ముక్కు పొడుకనిస్తానని ఇన్ని కార్యక్రమాలు జరిపించి ఇప్పుడు ఇవ్వనంటావేంటి నువ్వు మాట్లాడే మాటలకు పిచ్చి పట్టిందేమో అనిపిస్తుంది అని ప్రసాదరం అంటూ ఉంటాడు వేదవతి గారు మీ స్వరూపమైన అక్షయకు మొక్కు పొడకను ఇస్తానని ఎన్నో రోజులుగా చెప్పుకుంటూ వచ్చారు రోజు కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూశాము అలాంటిది ఇప్పుడు మీరు ముక్కు పడుకుని ఇవ్వను అంటున్నారు అని ఊరి జనమంతా అడుగుతూ ఉంటారు ఇప్పుడు ఎవరు ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అలా కాదు వేదవతి గారు కార్యక్రమం కోసం ఊరి జనమంతా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాము ఆశల మీద మీరు నీళ్లు చల్లినట్టుంది అని చెప్పి ఊరి జనమంతా అంటూ ఉంటే నానమ్మను ఎవరు ఇబ్బంది పెట్టకండి నానమ్మ ఏం చేసినా కూడా పలు రకాలుగా ఆలోచించి చేస్తుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది వాదాలు అవసరం లేదు వెళ్దాం పదండి అని వేదవతి అంటుంది అమ్మ ఆగు నువ్వే ముక్కు పుడకను ఇస్తానని ఇన్ని కార్యక్రమాలు జరిపించి ఇప్పుడు కాదంటేంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు బావా నువ్వు ఆగు అత్తయ్య ముక్కు పొడక ఇస్తానని చెప్పి అందరి సమక్షంలో చెప్పింది ఏమైనా కూతురికి ముక్కు పుడక ఇవ్వమని అడిగామా అంతటా మీరే ముక్కు పుడక ఇస్తానని ఊరి జనానికి చెప్పి ఇప్పుడు కాదు అంటున్నారు కూతురికి గౌరవం దక్కాలి మర్యాద దక్కాలి అనుకున్నామో ఆ గౌరవం మర్యాదలు ఊరి జనం నుంచి దక్కాయి అందుకు సంతోషంగా ఉందాం బావా అంతేకాని ముక్కు పుడక కోసం ఎప్పటికీ ఆశపడవద్దు అత్తయ్య ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారదీ తెలియదు కూతురు దగ్గర ఉంటే అంతే సంతోషం పదభావ అని చెప్పి అవని అంటుంది అవును అత్తయ్య గారు ఏ నిర్ణయం తీసుకుని ఆలోచించి తీసుకుంటారని నిహారిక అంటూ ఉంటే నానమ్మ నిర్ణయమే అందరి నిర్ణయం ఎవరు కూడా ఎదురు చెప్పకండి అని సారీ చెప్తూ ఉంటుంది ఏమ్మా మీకు మంచి జరుగుతుందని చెప్పా అని పెద్దరాజు అంటూ ఉంటాడు అత్తయ్య గారు మీకేమైనా పిచ్చి పట్టిందా అని పెద్దరాజు అంటూ ఉంటే పెద్దరాజు మాటలు జాగ్రత్తగా రానివ్వు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది మీరు ఇలా నోటికి వచ్చినట్టు మాట్లాడితే కూడా ఇలానే మాట్లాడాల్సి ఉంటుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు ఇక అందరూ ఆపండి పదండి వెళ్దాము అక్షయ కూతురు దగ్గర ఉంటే అంతే చాలు అక్షయ్కి దక్కాల్సిన గౌరవం ఊరి జనం నుంచి దక్కింది అంతే చాలు అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు మరి రాబో ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి